హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చాలా రోజుల తర్వాత ఈ రోజైతే మాకు ఫంక్షన్ వచ్చిందండి. ఫంక్షన్ అనగానే ఫస్ట్ గుర్తు వచ్చేది భోజనాలే కదా. సమ్మర్లో పెళ్ళిళ్ళు ఉంటాయి కాబట్టి అప్పుడు సహజంగానే ఏదో ఫంక్షన్ తగులుతూనే ఉంటుంది. కానీ ఈ మధ్య కాలంలో ఫంక్షన్లు ఏమీ రాలేదండి. ఇది మాకు తెలిసిన వాళ్ళ పాపది మెచ్యూర్ ఫంక్షన్ ఫ్రెండ్స్. ఒక్క మాటలో చెప్పాలంటే భోజనాలకైతే పిల్లలు మొహమాసిపోయారని చెప్పాలండి. మరి ఆ భోజనాలకైతే వెళ్ళిపోదాం పదండి. అక్కడ ఏమేమి వెరైటీస్ పెట్టారో, ఎన్ని రకాలు పెట్టారో అన్నీ మీకు వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఏంటి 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 ఫంక్షన్ అంటే ఓన్లీ భోజనాలేనా అంటారేమో. ఓన్లీ భోజనాలు అని మాత్రమే ఫీల్ అయ్యేది పిల్లలేండి. మనకైతే ఫ్రెండ్స్ అయిన వాళ్ళు, ఆత్మీయులు అందరినీ పలకరించటం, పరామర్శించటం, కొంతసేపు నవ్వుతూ వారితో సమయాన్ని గడపటం, ఇదండి ఫంక్షన్ యొక్క ముఖ్యోద్దేశం. ఈరోజు భోజనాల్లో స్పెషాలిటీ అంటే తెలుసా? మరీ ఇస్తరాకేశారు, వాటర్ పోసారని నేను చెప్పనులేండి. ఐటమ్స్లోకి అయితే డైరెక్ట్గా వచ్చేస్తాను. బ్రెడ్ హల్వా ఫ్రెండ్స్, నాకైతే స్వీట్స్ అన్నిటిలోకి చాలా ఇష్టమైన స్వీట్ అండి ఇది. బ్రెడ్ హల్వా తినకముందే బిర్యానీ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ బిర్యానీలోకి కుర్మా కూర, అలాగే పెరుగు చట్నీ అయితే చేశారండి. నాకు మాత్రం కుర్మా కూర కంటే కూడా పెరుగు చట్నీ అంటేనే బిర్యానీలోకి చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇక బిర్యానీతో పాటుగా బజ్జీలు, అప్పడాలు అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు ఫ్రెండ్స్. కర్రీస్ అయితే వచ్చేసాయండి. పప్పు, బంగాళదుంపల ఫ్రై, వంకాయ పచ్చనిపప్పు కూర, అలాగే బెండకాయ ఫ్రై, ఇంకా క్యాలీఫ్లవర్ పచ్చడి. ఇంతలోకే వేడి వేడి రైస్ అయితే వచ్చేసిందండి. అసలు అన్నంలోంచి ఆవిర్లు చూసారా ఎలా వస్తున్నాయో? మీకు చూపించాలని అంత క్లారిటీగా తీస్తున్నాను ఫ్రెండ్స్. ఆ ఆవిర్లకే సగం కడుపు నిండిపోయింది తెలుసా. ఇప్పుడు కాదులే కానీ ఈ వేడి వేడి అన్నంలోకి అదుగోనండి వేడి వేడి సాంబారు పోసుకుంటే అబ్బా ఉఫ్ఫు ఉఫ్ఫు అనుకుంటూ ఊదుకుంటూ తింటూ ఉంటే అది అసలు భోజనాల మజా అంటే ఫ్రెండ్స్. వేడి వేడి సాంబారన్నం తిన్న నోటికి చల్ల చల్లని పెరుగు తింటే ఎంత హాయిగా ఉంటుందో తెలుసా. ఇక భోజనాలు అయితే ముగించుకొని అక్కడి నుంచి అయితే చదివింపుల దగ్గరకు వచ్చేసామండి. మా ఊర్లో చదివింపుల దగ్గర ఎప్పుడూ బిజీగానే ఉంటుందండోయ్. ఇక డబ్బులు పెట్టేసి గిఫ్ట్లు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. గిఫ్ట్లు ఏమిచ్చారో ఇక్కడే తెలుసుకోవాలనుందా? ఇంటికి వెళ్ళాక ఎటో చూపిస్తాననుకోండి, కానీ ఇక్కడ ఒకసారి అయితే చూసేయండి. ప్యాకింగ్ కవర్ చూపిస్తాను. చూసారా, కవర్ చాలా అంటే చాలా బాగుంది కదా. నిజం చెప్పాలంటే ఇంతవరకు ఇలాంటి కవర్లు ఎవరు ఇవ్వలేదనే చెప్పాలండి. ఒక పక్కేమో చదివింపులు పెట్టేవాళ్ళు పెడుతుంటే మరొక పక్క ఇక్కడైతే డ్యాన్సులు వేస్తున్నారండి పిల్లలు. నేనైతే ఫస్ట్ వీళ్ళని చూడగానే డ్యాన్సర్లేమో అనుకున్నానండి. కానీ తర్వాత తెలిసింది వాళ్ళు డ్యాన్సర్లు కాదు, మా ఊరు పిల్లలే. కానీ నిజంగా ప్రొఫెషనల్ డ్యాన్సర్స్ లాగే వేస్తున్నారండి. డ్యాన్సర్స్ ఏమో వెనకమాల కూర్చొని ఎంకరేజ్ చేస్తుంటే మా ఊరు జనం చూసారా ఎంత ఆశ్చర్యంగా ఎంత సంతోషంగా చూస్తున్నారో కదా.
నేను గమనించిన మరొక విషయం ఏంటో చెప్పనా? ఈ డ్యాన్సుల దగ్గర మగవాళ్ల కంటే కూడా ఆడవాళ్లే ఎక్కువగా ఉంటున్నారండి. అంటే మాదంతా బీరకాయ పీస్ చుట్టరికంలేండి. మా ఊర్లో అందరూ కూడా ఒకరికొకరు దగ్గర వాళ్లే కావడంతో అలా కలిసిపోతారండి. ఇక్కడ చూసారా, ఈ పిల్లలు ఇంత బాగా డ్యాన్సులు వేస్తున్నారని ఎవరికి వాళ్ళు తమ ఫోన్లో వీడియోలు తీస్తున్నారండి. ఈ పాప చూసారా, ఇందాక నుంచి నా జడ అయితే తగలాగేస్తుందండి. ఈ వీడియో చూస్తున్న అందరికీ నేను ఒక చిన్న టాస్క్ అయితే పెడుతున్నానండి. నేను చెప్పకుండా ఈ పాట ఏ హీరోదో మీరు గెస్ చేసి కామెంట్ చేయండి. హింట్ ఇస్తానులేండి. అలనాటి అందాల నటుడు, డేరింగ్కి డాషింగ్కి పెట్టింది పేరండి. అంతేకాదు ఆయన కొడుకు కూడా ఇప్పుడు పెద్ద సూపర్ స్టారేనండి. గుర్తొచ్చిందా? గుర్తొచ్చుంటే ఇంకెందుకు ఆలస్యం, మరి కామెంట్ బాక్స్లోకి వచ్చేయండి. ఇప్పటి వరకు తెలిసిందో లేదో తెలియదు కానీ ఈ స్టెప్పుతో మాత్రం ఖచ్చితంగా తెలిసిపోయి ఉంటుందిలేండి కదా. ఇక ఇంటికి వెళదామని వచ్చేస్తుంటే ఇక్కడ చూడండి, ఫంక్షన్లో ఆపింది ఎవరో తెలుసా? నా ఫ్యాన్ అండి, నా సబ్స్క్రైబర్. అంతేకాదు ఈ ఫంక్షన్ కూడా వీళ్ళ పాపదేనండి. అసలు ఆ విషయం నాకు తెలియనే తెలియదు ఫ్రెండ్స్. నాకైతే ఎంత హ్యాపీగా ఉందో తెలుసా. తను నన్ను చూసి చేయి పట్టుకొని నేను నీ ఫ్యాన్ని, నీ వీడియోలు మిస్ అవ్వకుండా చూస్తాను అని చెప్తే నేనైతే సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోయాను ఫ్రెండ్స్. ఇక్కడ సిగ్గుపడిపోతూ మెలుకలు తిరుగుతున్నది ఎవరో తెలుసా? తన పేరు రజనీ అండి. తనకు కూడా ఈ సంవత్సరమే మ్యారేజ్ అయింది. ఈ పాప నాకు మేనకోడలు అవుతుందండి. వాళ్ళ డాడీ షేక్ హ్యాండ్ ఇవ్వమని చెప్పగానే షేక్ హ్యాండ్ ఇస్తుంది, అలాగే ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది చూడండి. రౌడీ రాణి అండి. ఇప్పటి పిల్లలకి ఇలా చెప్తే చాలండి, అలా అల్లుకుపోతున్నారంతే. అదేంటో కానీ పిల్లలు ఏ చిన్న పని చేసినా తల్లిదండ్రులకి ఎంత మురిపంగా ఉంటుందో కదా ఫ్రెండ్స్. ఇక అందరినీ పలకరించేశాం కాబట్టి ఆఖరిగా పెళ్లి కూతురు దగ్గరకైతే వచ్చేసామండి. ఏమండోయ్, మీరు గమనించారా? పెళ్లి కూతురికి రైట్ సైడ్లో ఉన్న బ్రౌన్ కలర్ డ్రెస్ వేసుకొని చూసారా? తను ఇందాక డ్యాన్స్ వేసిన అమ్మాయేనండి. ఎక్సలెంట్గా వేసింది కదా. వీళ్ళిద్దరూ అయితే సిస్టర్స్ అవుతారంటండి. పెళ్లి కూతురు చాలా అంటే చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. అలాగే తన శారీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మీరెన్నన్నా చెప్పండి అబ్బా, శారీ కలర్ ఏదైనా సరే బోర్డర్ అండ్ బ్లౌజ్ మాత్రం రెడ్ కలర్లో వస్తే అసలు ఆ అందమే వేరు ఫ్రెండ్స్. నేను వీడియో తీస్తుంటే సిగ్గుపడిపోతున్న ఈ పెళ్లి కూతురు ఎవరో తెలుసా? తన పేరు భార్గవి అండి. తను నా స్టూడెంట్. అంటే ఇంతకుముందు నేను ఒక స్కూల్లో టీచర్గా చేశానులేండి. అప్పుడు వీళ్ళంతా నా స్టూడెంట్స్. ఇక అందరినీ హాయ్ చెప్పేసి అలాగే బాయ్ చెప్పేసి ఇంటికి వస్తూ ఉంటే ఇక్కడ చూసారా ఐస్ క్రీమ్ బండ్లు. భోజనాలంటే కంపల్సరీ ఐస్ క్రీమ్ ఉండాల్సిందే ఫ్రెండ్స్. భోజనాలు అయిపోయి ఇంటికి రావటమే ఆలస్యం. కవర్లో ఏముందో అని చూసే వరకు అదొక ఆత్రం కదండి. ఏముంటుందో మనకు తెలుసు, కానీ చూసే వరకు కూడా అదొక ఆత్రంగా ఉంటుందండి. నాకు మాత్రం ఈ కవర్ అయితే ఎక్సలెంట్గా నచ్చింది ఫ్రెండ్స్. ఆ పైన గిఫ్ట్ కింద అయితే బాక్స్ ఇచ్చారండి. బాక్స్ పైన డిజైన్ వేయించారు చూసారా. వెజిటేబుల్స్, ఫ్రూట్స్ వచ్చాయి కదా. అసలు ఎక్సలెంట్గా ఉందండి ఈ మోడల్ అయితే మాత్రం. ఇది చాలా కాస్ట్ కూడా పడి ఉంటుంది ఫ్రెండ్స్.
ఈ బాక్సులో అయితే శ్రీ శాంతి స్టీల్ షాప్ అని ఉందండి. ఎక్కువగా గిఫ్ట్ ఐటమ్స్ ఎవరైనా సరే ఇక్కడే తీసుకువస్తూ ఉంటారు ఫ్రెండ్స్. నాకైతే ఈ బాక్సు చాలా అంటే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. పిల్లలకి స్కూల్కి కానీ లేదా బయటికి వెళ్ళినప్పుడు కానీ అన్నం కట్టుకెళ్ళాలన్నా లేదా ఏదైనా పెట్టుకోవడానికి కానీ చాలా బాగుంటుంది కదా. ఇక బాక్స్ లోపలైతే ఏముందో ఓపెన్ చేశాను చూసేయండి. అరటికాయ, బూందీ, లడ్డు, ఆకు వక్క, ఒకసారి పట్లమండి. ఇంకా మా పిల్లలు ఇంట్లోకి రాలేదు కాబట్టి అవి ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయి. వాళ్ళు వస్తే మాత్రం పెద్దోడు లడ్డూ ప్యాకెట్, చిన్నోడు బూందీ ప్యాకెట్ తీసుకుని వెళ్ళిపోతారండి. మరి మీకేంటి అంటారా? ఉన్నాయిగా ఆకులు, వక్కలు, అరటికాయ, ఇక అవేనండి మాకు. <laughs> జస్ట్ ఫర్ ఫన్లేండి. ఇంతకీ మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you. ఉంటానండి. నేను మీ మహా, Mahathomuchatlu channel. Bye.